హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే బయటకు వచ్చినాము. ఎక్కడికంటే లక్కీ వాళ్ళ హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసి ఆయననైతే అవుటింగ్ కోసం బయటికి తీసుకొచ్చినాం. ఇక ఆయనకు నచ్చిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తినిపించేసుకొని మళ్ళీ బయటకు అయితే వచ్చేసినామండి. ఇక ముగ్గురు కలిసి అయితే తింటున్నారు. ఇక లక్కీ వెళ్ళి అయితే ఇప్పటికి ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది దసరా సెలవులకు వచ్చి వెళ్ళినాక. ఈ ఫిఫ్టీన్ డేస్ తర్వాతనైతే ఒకసారి చూసేద్దామని వెళ్ళినాం. అక్కడ ఆ తినడం అయిపోయాక మళ్ళీ బేకరీకి అయితే వచ్చేసినామండి. ఈ బేకరీ పేరు వచ్చేసి అయితే మా వైషుగాడి పేరే వైష్ణవి బేకరీ అట. ఇక మా వైషుగాడు అయితే పదే పదే చెప్పుతుంది వైష్ణవి బేకరీ అని. ఇక ఇద్దరైతే కూల్ కేక్ అయితే తీసేసుకున్నారు, కూల్గా తింటారండి. ఇక ఏముంది, వాళ్ళు ఇద్దరు తిన తినడం కాగానే మళ్ళీ హాస్టల్ దగ్గరికి వెళ్ళి ఆయన్నైతే దింపేసి వచ్చినామండి. అక్కడనైతే వీడియో తీయడానికి వీలు పడదు హాస్టల్లో. ఇక ఇక వచ్చే దారిలోనైతే ఇక దీపావళి అంటేనే బాంబులు కదండి, బాంబులు పటాకాలు ఎగాల్సిందే మరి. ఇక వైషుగాడు అయితే ముఖ్యంగా మాతో నచ్చింది అయితే అందుకోసమే వచ్చింది. ఇక వాళ్ళ డాడీ వెంబడి ఉంటే బాంబులు కొనిస్తాడని మాతోనైతే వచ్చింది. ఇక ఫైనల్గానైతే ఒక దగ్గరనైతే ఆగినాం. ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయో చూసిరా, వెనకాల ఎన్ని షాపులో. ఇక ఏ షాప్కి వెళ్ళానో మాకైతే అస్సలు అర్థం కాలేదు. ఇక అయ్యా బిడ్డలు అక్కడ నిలిచి ఉండిపోయి అయితే ఆలోచిస్తారు ఎక్కడికి పోదాంరా అని వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇక ఫైనల్గా ఏదో ఒక షాప్కి అయితే వెళ్ళేసినాము. అక్కడ చూ అక్కడ చూడండి ఎన్ని రకాల బాంబులు ఉన్నాయో. ఇదైతే లక్ష్మీ బాంబు అంటే చాలా పెద్దగా ఉన్నాయి. కానీ పిల్లలు జాగ్రత్త మరి, బాంబులు పేల్చేటప్పుడు అయితే అమ్మా నాన్నలు ఉన్నప్పుడు మాత్రమే ఈ పని అయితే చేయండి. మీరు చేతులు మూతులు అయితే కాల్చుకోకండి, ఓకేనా. ఇక ఇక్కడ కేజీ వచ్చేసి అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఏం తీసుకున్నా అసలు ఎన్ని ఎక్కువ రావడమే లేదు. ఆ లక్ష్మీ బాంబులు చూసిర్రా, అవే హాఫ్ కేజీ ఉన్నాయండి. ఇక ఏం తీసుకున్నాం, కాకపోతే ఇక మా వైషుగానికైతే నచ్చినవన్నీ ఇక ఏవో ఒకటైతే సెలెక్ట్ చేసుకొని ఒక కేజీ అయితే తీసుకున్నాము. మొత్తానికైతే మరి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే అయినాయి ఆ బాంబులకు. ఇక వైషుగాడి ఫేస్లో చూసిరా ఎట్లా వెలిగిపోతుందో తీసుకోవడంతోనే. ఇక ఫైనల్గా రిటర్న్ అయితే అయినామండి. మన వీడియో ఎలా ఉందో చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వెళ్తూ వెళ్తూ. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.